అంటే ఈ రోజులలో చాలామంది ఏమంటారంటే, నేను ఇప్పటికే చాలా వర్క్ చేస్తున్నాను, ఇంట్లో వర్క్ చేసుకుంటున్నాను, ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను, నాకు అసలు కుదరట్లేదు, టైం ఉండట్లేదు, ఇలా చెప్పేసి మాకు ఇప్పటికే మేము వర్క్ చేస్తున్నాము, మళ్ళీ exercise చేయడం ఎందుకు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ exercise అలా మేము వర్క్ చేస్తూ చెయ్యలేము అని అంటారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
సో బేసికలీ మనం ఎంత వర్క్స్ చేస్తున్నా, ఎంత బిజీగా ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా, రోజుకి కనీసంలో కనీసం ఒక వన్ అవర్ మన కోసం మనం పెట్టుకోవాలి.
మ్మ్. మ్మ్. మ్మ్.
ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక వన్ అవర్, మిగతా ట్వంటీ త్రీ అవర్స్ మీరు ఎంత అయినా బిజీ ఉండండి, ఏం ఏమైనా వర్క్స్ చేసుకోండి, that's up to your personal.
మ్మ్. hmm.
But మన కోసం మనం రోజులో ఒక వన్ అవర్ కంపల్సరీ పెట్టుకోవాలి.
మ్మ్.
ఇంకా వన్ అవర్ కూడా పాసిబుల్ అవ్వదు, నాకు వన్ అవర్ కూడా టైం లేనంత బిజీ ఉంటే, ఇంకా least of the least half an hour, thirty minutes రోజులో మన కోసం మనం మన ఫిట్నెస్ కోసం టైం పెట్టుకోవాలి.
hmm.
ఎందుకంటే it's like a maintenance.
మ్మ్.
ఇప్పుడు ఒక వెహికల్ ఉంది, కార్ ఉంది, లేదంటే బైక్ ఉంది, ఎవ్రీ త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కో మనం సర్వీసింగ్ చేస్తాం.
మ్మ్.
ఎందుకు? ఆ సర్వీసింగ్ అయిపోయిన తర్వాత ఆ కార్ అనేది ఇంకా స్మూత్గా రన్ అవుతుంది.
మ్మ్.
మన బాడీ కూడా అంతే, ఎవ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి సర్వీసింగ్ చేయాలి. సర్వీసింగ్ ఇన్ the sense ఇదే exercise.
మ్మ్.
సో exercise చేయడం వల్ల మన బాడీ ఆటోమేటిక్గా రీఛార్జ్ అవుతుంది, బ్రెయిన్ సెల్స్ యాక్టివేట్ అవుతాయి, మన వైటల్ ఆర్గన్స్ అన్నీ బాగా పనిచేస్తాయి.
మ్మ్.
సో ఇవన్నీ అవ్వడం వల్ల న్యాచురల్లీ మనం త్రూ అవుట్ the day హెల్తీగా ఉంటాం. అండ్ చాలామంది ఆ వన్ అవర్ కోసం ఆలోచిస్తారు, అంటే ఇప్పుడు ఈ వన్ అవర్ నేను ఫిట్నెస్ పెట్టాలా, నేను బిజీ ఉన్నా కదా అని.
మ్మ్. అవును. మ్మ్.
ఆ వన్ అవర్ ఫిట్నెస్ కోసం పెడితే మిగతా ట్వంటీ త్రీ అవర్స్ మీ పనులు మీరు హ్యాపీగా చేసుకోవచ్చు.
మ్మ్.
ఆ వన్ అవర్ మన కోసం మనం పెట్టలేదు అనుకోండి, మిగతా ట్వంటీ త్రీ అవర్స్ మనం ఏదైతే పనులు చేస్తామో అంత స్మూత్గా చేయలేము, అంత ఈజీగా చేయలేము, అండ్ లాంగ్ రన్లో మనమే సఫర్ అవ్వాల్సి వస్తుంది.
అవును. మ్మ్. అవును.
అండ్ ఇప్పుడు మీరు అన్నట్టు ఎవరైతే ఈరోజు నాకు ఫిట్నెస్కి టైం లేదు అని అంటారో వాళ్ళు ఖచ్చితంగా లాంగ్ రన్లో after five years or ten years or fifteen years illness కోసం టైం పెట్టాల్సి వస్తుంది.
మ్మ్. మ్మ్.
సో ఫిట్నెస్సా ఇల్నెస్సా అనేది వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి ఇంకా.